యోగివేమన మాజీ వీసీ చిత్ర సుధాకర్, రిజిస్ట్రేషన్ వెంకట సుబ్బయ్య, ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ మాజీ రిజిస్టర్ ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో అక్రమాలకు పాల్పడిన వీరు పైన విచారణ జరిపించాలని కోరుతూ వీడీఎస్యు ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం ప్రధాన గేటు వద్ద ఆందోళన నిర్వహించారు.
యోగివేమన విశ్వవిద్యాలయం ఎదుట పీడిఎస్యు ఆధ్వర్యంలో ఆందోళన చేస్తున్నాం. ప్రధానంగా ఒకటే ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గత వైసీపీ 5 ఏళ్ల ప్రభుత్వంలో యోగివేమన యూనివర్సిటీలో పనిచేసినటువంటి గత వీసీ చింతా సుధాకర్, అదేవిధంగా రిజిస్టర్ వెంకట సుబ్బయ్యలు అత్యంత అవినీతికి పాల్పడ్డాడు. ప్రధానంగా యోగివేమన యూనివర్సిటీ సంబంధించిన అఫిలియేషన్ డిగ్రీ, ప్రైవేట్ డిగ్రీ కళాశాలల యాజమాన్యాలతో కుమ్మక్కై ప్రైవేట్ అఫిలియేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్న 60 పైన ప్రైవేట్ బీఈడి కళాశాలలు ఉన్నాయి. ఎక్కడే కానీ ఏ ఒక్క కాలేజీకి కూడా బోర్డు కూడా లేకుండా ఒక్కొక్క కాలేజీ యాజమాన్యం దగ్గర నుంచి లక్షలాది రూపాయలు సిడిసి వదులుకొని రిజిస్టర్ వీసీ స్థాయి అధికారుల వరకు ఒక్కొక్క యాజమాన్యం నుంచి 3 లక్షల నుండి దాదాపు 10 లక్షల వరకు వసూలు చేసినారు. ఒక యాజమాన్యం నుంచి అయితే అట 60 యాజమాన్యం నుంచి వసూలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ విభాగంలో పనిచేస్తున్నటువంటి ఈశ్వరెడ్డి గారు, అదేవిధంగా ఆ ఈశ్వరెడ్డి గారి పోస్టులు కూడా అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా యోగివేమనలో కూడా పోస్టులు అమ్ముకోవడం జరిగింది.